రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ మనుగడలో లేకుండానే వరద సహాయక చర్యల్లో ఎలా నియమించారు? ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వైకాపా ఎమ్మెల్సీలు. వాలంటీర్ వ్యవస్థ మనుగడలో లేకపోతే వరద సహాయక చర్యల్లో పాల్గొనాలని వారిని ఎలా ఆదేశించారని ప్రభుత్వాన్ని వైకాపా ఎమ్మెల్సీలు వరద కళ్యాణి, సిపాయి సుబ్రహ్మణ్యం, కల్పలత, వంకా రవీంద్రనాథ్ ప్రశ్నించారు. ఎన్నికల హామీ మేరకు వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలని, వారి జీతాలను 10,000కు పెంచాలని కోరారు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద విలేకరులతో మాట్లాడారు. ప్రభుత్వ నిర్ణయంతో 2,60,000 మంది వాలంటీర్లు రోడ్డు పడే ప్రమాదం అయితే ఉందని, వారిని ఆదుకోవాలని ప్రభుత్వం మద్యం దుకాణాల్లో పనిచేసిన వారు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక ఉపాధి కోల్పోయారు. బడ్జెట్లో నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన, నిరుద్యోగ భృతి ప్రస్తావన అయితే లేదు అని ఇక్కడ వదరు కళ్యాణి అన్నారు. కరోనా సమయంలో వాలంటీర్లు విశేష సేవలు అయితే అందించారని ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం అన్నారు. గత ప్రభుత్వంలో ప్రారంభమైన 17 మెడికల్ కాలేజీ నిర్మాణాన్ని కొనసాగించాలని, ఆరోగ్యశ్రీ పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని ఆయన కోరారు. సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న వసతి గృహాల నిర్వహణ అధ్వానంగా కూడా తయారైందన్నారు. సో ఏది ఏమైనా వాలంటీర్లకు సంబంధించి వ్యవస్థ లేనప్పుడు మీరు ఎందుకు ఉపయోగించుకున్నారని చెప్పేసి వరదల సమయంలో అన్నారు. ఖచ్చితంగా వారికి న్యాయం చేయాలని చెప్పి వీరైతే డిమాండ్ చేస్తున్నారన్నమాట. సో ఇది వాలంటీర్లకు సంబంధించి ప్రజెంట్ అసెంబ్లీలో జరుగుతున్న చర్చ. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.